Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super duper hit serial Guppedantha Manasu. Guppedantha Manasu సీరియల్ని ఇష్టపడని, ఆదరించని ప్రేక్షకులంటూ ఎవరు ఉండరని చెప్పుకోవచ్చు. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి విజయాన్ని అందుకుంటున్నారు. అయితే guppedantha manasu serial త్వరలో ఎండ్ కాబోతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సీరియల్ టీం అందరూ లాస్ట్ డే షూటింగ్ లొకేషన్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో రిషి వసుధర అండ్ టీం అందరూ లాస్ట్ డే షూటింగ్ సెట్లో చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకుంటూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely family and super serial అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi Vasudhara and team last day shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.